ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజుల్లో పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే సెల్ ఫోన్లు, టీవీలు బాగా ఎక్కువ చూడడం వల్ల పాడైపోతున్నారు. సో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లోని ఎక్కువగా పాడైపోతుందని చెప్పేసి కొన్ని వార్తలు బాగా వస్తున్నాయి. ఎందుకంటే మన భారతదేశంలోని బాగా డెవలప్, అదేవిధంగా బాగా పాపులేషన్ అవుతున్న సిటీ అమరావతి, అదేవిధంగా విజయవాడ ఏరియా. అటువంటి ఏరియాలోని యూత్ కొంచెం పాడైపోతుందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో దీని మీద ప్రభుత్వాలు ఎప్పటి నుంచో కూడా చర్యలు చేపట్టాయి ఈ క్రైమ్ రేట్ని తగ్గించాలని. సో అయినా కానీ కొంతమంది అవగాహన లోపం వల్ల కొంతమంది మహిళలు, కొంతమంది అమ్మాయిలు, కొంతమంది మోసగాళ్ళ చేతిలో పడి బలైపోతా ఉన్నారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే విజయవాడలో ఒక సంచలనాత్మక విషాదం జరిగింది. దానివల్ల ఒక నిండు అమ్మాయి జీవితం పాడైపోయింది. దాని వెనకాల నలుగురు కుర్రాలు ఉన్నారు. సో అదంతా తెలుసుకుందాం ఈరోజు. ఎందుకంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి పిల్లలను ఒక కంటి చూపుతో, మూడో కంటితో కనిపెట్టండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీకు కంపల్సరీ అర్థమవుతుందన్నమాట పిల్లల్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలన్నది. సో అదేంటంటే మంగళగిరికి చెందిన ఒక అమ్మాయి, విజయవాడకి చెందిన నలుగురు అబ్బాయిలు. మంగళగిరిలో ఆ అమ్మాయి ఇన్స్టా రీల్స్లోని బాగా ఇన్స్టాగ్రామ్లో బాగా ఎడిక్ట్ అయిపోయింది అన్నమాట. వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా ఒక అకౌంట్ ఓపెన్ చేసింది. వాళ్ళ తల్లిదండ్రులు తెలియకుండా డైలీ ఇన్స్టాగ్రామ్లోని లైవ్లు చేయడం, వీడియోలు చేయడం, చాలామందితో చాటింగ్ చేయడం గట్రా మొదలెట్టింది. సో దానివల్ల ఒక వ్యక్తి తనతో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత వాళ్ళ యొక్క స్నేహం అన్నీ కూడా చాలా దూరం దాకా వెళ్ళి ఆ వ్యక్తి మాయమాటలు చెప్పి ఆ బాలికను మోసం చేసి విజయవాడ దాకా తీసి తెచ్చుకున్నాడు. విజయవాడ దాకా తీసుకొచ్చి తెచ్చిన తర్వాత ఆ వ్యక్తితో పలంగా ఇంకో ముగ్గురు కుర్రోళ్ళు కలిసి ఆ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డారు, అత్యాచారం చేశారు. ఎవరికైనా చెప్పితే చంపేస్తామని, ఇంక నీ ప్రాణాలు ఉండవని, మీ తల్లిదండ్రుల ప్రాణాలు కూడా తీసేస్తామని ఆ నలుగురు కుర్రాలు కూడా బెదిరించడంతో పాపం ఆ బాలిక ఎవరితో చెప్పుకోని పరిస్థితులు లేక ఇంటికి వెళ్ళి మౌనంగా ఉండిపోయింది. సో 2 రోజుల నుంచి మౌనంగా ఉండడంతో తల్లికి అనుమానం వచ్చి, అమ్మ ఏమైందమ్మా నీకు, ఎప్పుడు లేని విధంగా ఇంత మౌనంగా ఉన్నావు ఏంటి అని తల్లి అడిగితే జరిగిన సంఘటన మొత్తం చెప్పింది. సో ఇది తెలుసుకున్న తర్వాత తల్లిదండ్రులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. పోలీసులు విజయవాడకి చెందిన నలుగురు కుర్రాలను అయితే ఆధీనంలో తీసుకొని అరెస్ట్ చేశారు.
సో ఈ విధంగా పరిస్థితి ఈ రోజుల్లో ఉన్నాయి. దయచేసి విజయవాడకు సంబంధించిన పరిస్థితి ప్రాంతాల్లోని పిల్లలను కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది. లేకపోతే ఇటువంటి చెడు వ్యసనాలకి అలవాటు పడతారు. సో బాలిక ముఖ్యంగా ఆడపిల్లలు ఈ సోషల్ మీడియాలోని బాగా ఎడిక్ట్ అవ్వడం వల్ల కొంతమంది మాయగాళ్ళు మాయ మాటలు చెప్పి మోసం చేసి ఇటువంటి బాలికల యొక్క జీవితాన్ని పాడు చేస్తున్నారు. సో ఈ విధంగా అయితే andhrapradesh లో కూడా చాలా మంది ఆడపిల్లలు ఇటువంటి మోసాలకు గురవుతున్నారు. చాలా జాగ్రత్తలు తీసుకోవాలని నా కోరిక. చూశారు కదా, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.